ఆగండి ఆగండి, వినాయకుడిని కొనడానికి వెళ్తున్నారా? అయితే ముందు మీరు విషయం తెలుసుకోవాలి. మార్కెట్లో కనిపించిన మంచి విగ్రహం తీసుకొని ఇంటికి వచ్చేస్తే సరిపోదు. మీరు తీసుకుంటున్న వినాయకుడి విగ్రహం రూపం సరిగ్గా ఉందో లేదో చెక్ చేయాలి. వినాయక విగ్రహాన్ని ఎంపిక చేసేప్పుడు కొన్ని నియమాలు పాటించాలి. గుర్తులు కూడా గమనించాలి. అవేంటో ఈ డీటెయిల్డ్ వీడియోలో మీకు వివరిస్తాము. వీడియో చివరి వరకు చూడండి. మీకు ఇంత మంచి కంటెంట్ అందిస్తున్నందుకు లైక్, షేర్ చేసి మమ్మల్ని కూడా సపోర్ట్ చేయండి. గణనాథుడు ఏకదంతుడు అంటే ఒకే దంతం ఉన్నవాడు అని అర్థం. అందుకే వినాయకుడిని కొనేప్పుడు తప్పనిసరిగా ఒకే దంతం ఉందో లేదో చెక్ చేయాలి. ఇక గణేష్ విగ్రహం కొనడానికి ప్రధానంగా చూసేది తొండం ఎటువైపు ఉంటుంది అని. అవును, తొండం ఎటువైపు ఉన్న విగ్రహం తీసుకోవాలన్న పాయింట్ ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి. తొండం ఎడమవైపు ఉండాలా లేదా కుడివైపు ఉండాలా అన్న విషయం తెలుసుకోవాలి. తొండం ఎటువైపు ఉంటే ఏమవుతుంది? ఏదైనా దేవుడి విగ్రహమే కదా అని మీకు సందేహం రావచ్చు. ఎటువైపు తొండం ఉన్న విగ్రహాన్ని మీరు పూజిస్తున్నారు అనే అంశం పైన మీకు కలిగే ఫలితం ఉంటుంది. ఈ వివరాలు గణేష్ పురాణంలో ఉన్నాయని పండితులు చెప్తుంటారు. కుడివైపు తొండం ఉన్న విగ్రహాన్ని పూజిస్తే ఒక ఫలితం, ఎడమవైపు తొండం ఉన్న విగ్రహాన్ని పూజిస్తే మరొక ఫలితం ఉంటుందని చెప్తారు. కుడివైపు తొండం ఉన్న వినాయకుడిని దక్షిణామూర్తి అంటారు. సిద్ధి వినాయకుడు అని కూడా పిలుస్తారు. ఇలాంటి విగ్రహాలకు చాలా శక్తి ఉంటుందని చెప్తారు. ఈ విగ్రహాలకు అపారమైన సూర్యశక్తి కలిగి ఉంటాయని, కుడివైపును యమలోక దిశగా చెబుతారని అంటారు. ఇలాంటి విగ్రహం తీసుకున్నప్పుడు నియమనిష్టలతో పూజించాలి. కుడివైపు తొండం ఉన్న విగ్రహాన్ని పూజిస్తే కష్టాలన్నీ తొలగిపోతాయని, కోరికలు నెరవేరుతాయని చెబుతారు. మోక్షం కావాలనుకునేవారు కుడివైపు తొండం ఉన్న వినాయకుడిని పూజించాలి అంటారు. ఇక ఎడమవైపు తొండం ఉన్న వినాయకుడికి మహిమలు అన్నీ ఇన్ని కావు. ఈ విగ్రహాన్ని వామముఖిమూర్తి అని పిలుస్తారు. కుడివైపు తొండం ఉంటే సూర్యశక్తి ఉన్నట్టు, ఎడమవైపు తొండం ఉంటే చంద్రుని శక్తి ఉంటుంది. ఇళ్లల్లో ప్రతిష్ఠించుకునే వారికి ఎడమవైపు తొండం ఉన్న విగ్రహం ఇంట్లో ఉండటం మంచిదని పండితులు చెప్తుంటారు. vinayaka chavithi రోజు ప్రతిష్ఠించే విగ్రహం మాత్రమే కాదు, దేవుని మందిరంలో కూడా ఇలాంటి వినాయకుడి విగ్రహం ఉండాలని అంటారు. ఎడమవైపు తొండం ఉన్న వినాయకుడిని పూజిస్తే ఆర్థిక ఇబ్బందులు, కుటుంబ సమస్యలు, ఇంట్లో కష్టాలు, ప్రతికూలతలు, ఇతర సమస్యలు తొలగిపోతాయని అంటారు. మరి తొండం ఎడమవైపు కుడివైపు అని ఎలా గుర్తించాలి? అది కూడా తెలుసుకోండి.
ఎడమవైపు తొండం అంటే మనం విగ్రహం చూస్తున్నప్పుడు వినాయకుడి ఎడమ చేతి వైపు తొండం ఉండాలి. మనం విగ్రహాన్ని ఎదురుగా చూస్తాం కాబట్టి మనకు కుడివైపు తొండం కనిపిస్తుంది. ఇక కుడివైపు తొండం అంటే వినాయకుడి కుడి చేతి వైపు తొండం ఉండాలని అర్థం. అప్పుడు మనం విగ్రహాన్ని ఎదురుగా చూస్తే మన ఎడమ చేతి వైపు తొండం కనిపిస్తుంది. అందుకే కన్ఫ్యూజ్ కాకుండా విగ్రహాన్ని ఎంపిక చేసుకోండి. వినాయకుడి ఎడమ చేతిలో మోదకం ఉండాలి, అంటే ఉండ్రాళ్ళు లేదా లడ్డూ కూడా ఉండాలి. అంతేకాకుండా వినాయకుడి కాళ్ళ దగ్గర లేదా వాహనం రూపంలో ఎలుక ఉండాలి. ఇవన్నీ గుర్తుంచుకోవాలి. అయితే ఇదంతా ఇంటర్నెట్లో అందుబాటులో ఉన్న సమాచారం. ఇంకా మీకు ఇప్పటికీ ఎలాంటి విగ్రహం కొనాలన్న సందేహం ఉంటే మీకు తెలిసిన పూజారిని ఒక మాట అడగండి చాలు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.